రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తొలకరులు మొదలవుతున్నాయి. రైతులు వేసవి దుక్కులు చేస్తున్నారు. ఖరీఫ్ పంటకు సర్వం సిద్ధం చేసుకుంటున్న రైతులు ఖరీఫ్ సీజన్లో పెట్టబోయే పంట ఇప్పటికే రైతులు ఎన్నుకొని ఉంటారు. రైతులు ఎక్కువగా పొరపాటు చేసేది ఇక్కడే. సాధారణంగా రైతులు పంటలు ఎన్నుకునే ముందు తమ నేల స్వభావాన్ని, తమ నేలలోని పోషక మోతాదు గురించి కాకుండా ఏ పంట పెడితే వారికి ఎక్కువ దిగుబడి వస్తుందో అని ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన వల్ల రైతులు ఎక్కువగా నష్టపోతున్నారు. పంట పండించే నేల స్వభావం బట్టి యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు పొందవచ్చు. కానీ ప్రస్తుతం రైతులు తమ నేల స్వభావం గురించి తెలుసుకోకుండా పంటలను ఎన్నుకుంటున్నారు. పంటను ఎన్నుకున్న తర్వాత ఆ పంట అనుగుణంగా నేలకు తగినట్టు కాకుండా అధిక మోతాదులో రసాయనిక ఎరువులు ఇస్తున్నారు. దీనివల్ల నేల కలుషితమైనట్టే కాకుండా రైతులు తమ పెట్టిన పంటల్లో నష్టాలను ఎదుర్కొంటున్నారు. వారు పెట్టిన పంటల్లో దిగుబడులు పొందలేకపోతున్నారు. అవసరానికి మించి ఖర్చు పెట్టి అప్పుల పాలవుతున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే రైతులు ముందుగా తమ నేల స్వభావాన్ని తెలుసుకోవాలి. నేల స్వభావాన్ని తెలుసుకోవడంలో రైతులు ఉపయోగపడేదే భూసార పరీక్ష. ఈ పరీక్ష చేయడం వల్ల నేలలోని pH, EC, సూక్ష్మ మరియు స్థూల పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయో తెలుస్తున్నాయి. ఈ పరీక్ష రిపోర్ట్ ఆధారంగా పంటల్లో యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులు ఖచ్చితంగా లాభాల బాటలో నడుస్తారు. నేలలో పలు రకాలు ఉంటాయి. నీటి నిలువ సామర్థ్యం, పోషక లభ్యత నేల స్వభావం బట్టి ఉంటుంది. నేలలో రకాలు: ఒండ్రు మట్టి నేల, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, పసుపు ఎర్ర మిశ్రమ నేలలు, లేటరైట్ నేలలు, ఎర్ర నేలలు, అటవీ నేలలు, క్షార లేదా ఆమ్ల నేలలు. ఏ ఏ నేలల్లో ఏ పంట వేసుకోవచ్చో, పంట పెట్టిన తర్వాత ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.